Good evening everybody. My name is Raj Kumar Pothuganti. యాక్చువల్గా నేను బ్యాంక్ మేనేజర్. ఒక నైన్టీన్ ఇయర్స్ నుంచి బ్యాంకింగ్లో మేనేజర్ జాబ్ చేస్తున్నాను. అంటే యాక్సిస్ బ్యాంకు, ఇండస్ఇండ్, తర్వాత ఐడిబిఐ, హెచ్డిఎఫ్సి. ప్రజెంట్ హెచ్డిఎఫ్సిలో జాబ్ చేస్తూ రీసెంట్గా రిజైన్ చేశాను. దానికి కారణం ఏంటంటే నాకు సినిమా మీద మక్కువతోటి, సినిమా ఫీల్డ్ అంటే చాలా ఇష్టం నాకు. అంటే బ్యాంకులో జాబ్ చేస్తూ కూడా కొన్ని కొన్ని సినిమా సినిమా చేశాను, కానీ దాన్ని ఫుల్ టైం నేను కేటాయించలేకపోయాను. దాంతో రీసెంట్గా ఒక వన్ ఇయర్ నుంచి జాబ్ రిజైన్ చేసి సీరియల్స్ అండ్ మూవీస్లో యాక్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఒక ఆరు సీరియల్ చేశాను, ఒక నైన్ మూవీస్ చేశాను. మన ఈ సీరియల్స్ వచ్చేసి తర్వాత ఇది కార్తీక దీపం టూ, పాపే మా జీవన్ జ్యోతి, మామగారు, కలవారి కోడలు కనకమహాలక్ష్మి, తర్వాత విజన్ అంటే సార్ యాక్చువల్గా నేను అంటే ఒక సెలబ్రిటీగా ఉన్న స్థా ఉన్న స్థానంలో ఉండాలనే ఉద్దేశం నాది ఉంది సార్ యాక్చువల్గా. అచ్చా, కార్తీక దీపంలో నేను ప్రిన్సిపల్ క్యారెక్టర్ చేశాను సార్. అంటే ఆ పాప చదివే స్కూల్లో ఒక ప్రిన్సిపల్ క్యారెక్టర్ చేశాను. తర్వాత పాపే మా జీవన్ జ్యోతిలో డాక్టర్ క్యారెక్టర్ చేశాను. తర్వాత మామగారు సీరియల్లో ఆ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. తర్వాత కలవారి కోడలు కనక మహాలక్ష్మిలో లాయర్ క్యారెక్టర్ చేశాను. తర్వాత బ్రహ్మముడిలో బ్రహ్మముడిలో కూడా లాయర్ క్యారెక్టర్ చేశాను. తర్వాత శతమానం భవతి అని చెప్పేసి ఈటీవీలో వస్తుంది, అందులో కూడా ఈ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్ లాగా చేశాను సార్ అది. అలాగే నేను మూవీస్ కూడా చేశాను సార్. యాక్చువల్గా పుష్ప టూ చేశాను, గేమ్ చేంజర్ చేశాను, లక్కీ భాస్కర్ చేశాను. పుష్ప టూలో ఎస్ఐ క్యారెక్టర్ సార్ నాది. అందులో చెక్ పోస్ట్ క్లోజ్ చేస్తాం కదా, వాకిటాకి పట్టుకొని మహేంద్ర జీప్లో వచ్చి చెక్ పోస్ట్ క్లోజ్ చేసే సీన్లో ఉంటాను అనమాట. అలాగే ఇది లక్కీ భాస్కర్లో మార్వాడి షేట్ లాగా చేశాను. తర్వాత Ram Charan the game changer ఉంది కదా, అందులో ఎమ్మెల్యేగా చేశాను. తర్వాత రీసెంట్గా ఇంకా ఒక నైన్ మూవీస్ ఉన్నాయి. ఇది ఫౌజీ, ప్రభాస్ గారి ఫౌజీ ఒకటి చేస్తున్నాను. సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటుగట్టు అని చెప్పి ఒక మూవీ చేశాను. తర్వాత తేజ సజ్జాది మిరాయి చేశాను. తర్వాత ఈయన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ది భైరవం ఒకటి, టైసన్ నాయుడు ఒక మూవీ చేశాము. అట్లా దాదాపు ఒక ఏడెనిమిది మూవీలు రిలీజ్కున్నాయి సార్. యాక్చువల్గా ఏంటంటే నా గోల్ ఏంటంటే ఎప్పటి నుంచో అంటే మన ప్రతి ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుంది, కానీ అది మ్యారేజ్ అయిన తర్వాతనో లేకుంటే మధ్యలో దాన్ని అంచుకొని ఫ్యామిలీ కోసం సాటిస్ఫై చేయాల్సి వస్తుంది. ఆ విధంగా నేను నైన్టీన్ ఇయర్స్ సాక్రిఫైస్ చేశాను. అంటే నైన్టీన్ ఇయర్స్ ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ నేను మాది యాక్చువల్గా ప్రాపర్ కడప, కడప నుంచి హైదరాబాద్ డిగ్రీ కంప్లీట్ చేసుకుని హైదరాబాద్ వచ్చిన తర్వాత ఫస్ట్ ముందు ఏమనుకుంటాం, మనం ఏదో ఒకటి ముందు ఇక్కడ సెటిల్ కావాలంటే చిన్న జాబ్ చూసుకోవాలనుకుంటాము. ఆ జాబ్ చూసే క్రమంలో నాకు లక్కీగా బా బ్యాంకులో జాబ్ వచ్చింది, ఏదో మామూలుగా ఎగ్జిక్యూటివ్గా. ఆ బ్యాంకులో జాబ్ చేసుకుంటూ తర్వాత అప్పటికే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్ సంబంధాలు చూశారు, మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఇంకా జాబ్ మానేయాలంటే ఫ్యామిలీని ఫ్యామిలీని మనం ఇబ్బందులు పెట్టలేము. ఆ విధంగా ఆ విధంగా నైన్టీన్ ఇయర్స్ కలిసిపోయింది. మధ్య మధ్యలో నాకు ఆఫర్స్ చాలా వచ్చాయి. పోకిరి సినిమాలో కొత్త కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ నాకు పిలిచారు. కరెక్ట్ ఆ టైంకి నాకు లీవ్ దొరకలేదు.
అదే మామూలుగా ఆయన విలన్ నా కాలుస్తారు చూసారు సార్, అది ఆ సీను. అలా ఆఫర్ చాలా వరకు నేను మిస్ చేసుకున్నాను. కాకపోతే మనసులో లోపల అది ఇది ఉంది. ఆ విధంగా ఈ మధ్య వన్ ఇయర్ తర్వాత నేను డిసిజన్కి వచ్చాను, ఏదో ఒకటి ఏదో ఒక విధంగా. అంటే ఇది ఒకటే కాదు, బయటకు వచ్చే ఇప్పుడు మనం ఒక బావిలో కప్పలాగా ఉన్నాం. ఎందుకంటే వారమంతా మనం పనిచేసి ఒక సండే రోజే మనము ఫ్రీ అవుతున్నాము. ఆ సండే రోజు మనం లేచి లేచేసరికి పన్నెండు అవుతుంది. అది ఇది చిన్న చిన్న పర్సనల్ వర్క్ చూసుకునేసరికి ఈవినింగ్ అయిపోతుంది. బావిలో కప్పలాగా ఉంది. అది ఇదే ప్రపంచం అనుకుంటున్నాను. బయటకు వచ్చి చూస్తే ప్రపంచం చాలా ఉంది, ఇది ఒకటే కాదు, మనకు చాలా టైం దొరుకుతుందనే ఉద్దేశంతో రిజైన్ చేసి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మూవీస్ సీరియల్స్ చేసుకుంటూ, అంటే కష్టపడి మనకంటే మాకు ఒకే ఎత్తుక్కోవాలి కదా, ఆ విధంగా చేస్తున్నాను. అయినప్పటికీ నాకు ధైర్యం సరిపోలేదు. అంటే ఇది కాకుండా నాకు రెగ్యులర్ ఇన్కమ్ వచ్చేది ఏదైనా ఒకటి సెకండ్ ఇన్కమ్ ఉండాలా అనే ఉద్దేశంతో మళ్ళీ నేను విరంచి హాస్పిటల్లో బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా జాయిన్ అయిపోయాను అక్కడ. దాని తర్వాత మళ్ళీ వాసవి హాస్పిటల్ లకిడికప్పులో ఉంది కదా సార్, వాసవి హాస్పిటల్లో కూడా బిజినెస్ డెవలప్మెంట్ టీము. అలాగే విరంచి వాళ్ళదే ఇంకోటి బ్రిజిల్ కోన్ అనే హాస్పిటల్ ఉంది బర్కత్పూర్లో, అందులో కూడా మూడు హాస్పిటల్లో నేను బిజినెస్ డెవలప్మెంట్ టీంలో మేనేజర్గా జాబ్ చేస్తున్నాను సార్. అంటే అది ఒక నాకు రెగ్యులర్ ఒక సర్టన్ ఇన్కమ్ అనేది నాకు వస్తుంది, అది నాకు ఒక టెన్షన్ లేకుండా ఉంది. దాంతోపాటు మిగతా టైంలో ఈ షూటింగ్స్ ఇవి చేసుకుంటున్నాను. అలాగే అది కాకుండా మళ్ళీ ఎల్ఐసిలో ఏజెంట్గా జాయిన్ అయ్యాను, దాని తర్వాత స్టార్ హెల్త్లో ఏజెంట్గా జాయిన్ అయ్యాను. ఇవన్నీ ఏంటంటే ఓన్లీ ఫోన్ల మీద మేనేజ్ చేసుకునే జాబ్స్ అన్నమాట ఇవి. అంటే చాలామంది తెలియదు మనం ఉన్న టైంని ఎంతవరకు మనం సద్వినియోగం చేసుకోవచ్చో ఆలోచించి నిర్ణయం. ఈ పద్దెనిమిది సంవత్సరాలు నేను ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను అనమాట. ఆ విధంగా మళ్ళీ స్టార్ హెల్త్, ఎల్ఐసి, తర్వాత బిజినెస్ డెవలప్మెంట్ టీమ్ మేనేజరు, తర్వాత సీరియల్స్, మూవీస్, అంటే దాదాపు ఒక ఆరేడు జా జాబ్స్ చేస్తున్నాను ప్రజెంట్. అంటే ఇన్కమ్ నాకు బ్యాంక్ కంటే కూడా నాకు డబుల్ ఇన్కమ్ వస్తుంది చెప్పాలంటే. ఇంకోటి ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంది, అంటే నేను అనుకున్న దాంట్లో నేను వెళ్ళగలుగుతున్నాను. ఇంకోటి లక్కీగా నాకు ఏంటంటే ఆఫర్స్ కూడా వస్తున్నాయి, ఆడిషన్స్కి వెళ్ళిపోయి డైరెక్ట్ ఆడిషన్స్ ఇచ్చి మూవీస్ కూడా నేను తెచ్చుకోగలుగుతున్నాను. ఆ విధంగా నేను ఈ అటు సైడ్ సినిమాలు ఇటు సైడ్ డ్యూటీ చేసుకుంటూ హ్యాపీగానే ఉన్నాను సార్ నాకు.